ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా వచ్చారు మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడల్లా కొడతానే ఉన్నారు ఏంటది కొబ్బరికాయలు కొడతానే ఉన్నారు మరి ఏమన్నా చేశారా చేయలే ఇవాళ మనము జగనన్న ప్రభుత్వంలో చేస్తా ఉన్నాం ఇంత చక్కగా రాజమండ్రి రూపురేఖలు మారుస్తూ ఉన్నాం మరి మారుస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కస్సు కడుపు మంట వాళ్ళు అడ్డుకుంటానే ఉన్నారు నిన్న పాపం ఒక వాలంటీర్ చెల్లమ్మని ఏ రకంగా దూషించాడో ఈ యొక్క తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారా ఆ యొక్క వీడియో ఉందా ఆడియో ఉందా ఆడియో రెడీనా ఏ రకంగా దూషించాడో ఎంత కండకావరమో ఎంత బలుపు ఒకసారి చూద్దాం ఆయన ఏ రకంగా ఆ వాలంటీర్ ని లైఫ్ థ్రెట్ చేశాడు అతని పైన కేసులు కట్టాలా ఆయన బెదిరించాడు నేను నేనేం చేయలేను మా కార్యకర్తలను వదిలేస్తే నువ్వు ఏమైపోతావో తెలీదు అని బెదిరించాడు ఒక్కసారి ఆ వీడియో ప్లే చేయండి ఆన్ చేయమ్మా ఒకసారి హలో సైలెంట్ గా పోడీ అత్తారావు గారు మాట్లాడతారంటే ఒకసారి చూడండి

చిందరికి చెప్తున్నాను నేను పోదేం లేదు మారుతుంది మారిన తర్వాత అలాంటి వాళ్ళు అందరినీ కొట్టుబట్టేస్తాను ఊరుకోను నా కసి గేరు మీరు అన్పయాసులుగా చెయ్యండి తప్పు లేదు మీ పని మీరు ఎలాగా ఎలాగ చేయరు అయితే ఊరుకోము తర్వాత ఈ లోకానికి కానీ మీరు ఏదో మాకు వ్యతిరేకంగా చేశారు అని అంటే గుర్తించుకుంటాను మా కార్యకర్తలు నేను కంట్రోల్ చేయలేను ఆ పరిస్థితి తెచ్చుకోకుండా ఎవడా మీకు గారు మీకు అయి చేసేస్తాను ఈ చేసేస్తాను ఏదో లెటర్ నేను అది చేస్తున్నానని ఎవరు చెప్పారు సార్ మీకు చెప్పారులే లేకపోతే నీ నెంబర్ నాకేం తెలుసు ఎవరు చెప్పారు సార్ అది చెప్పండి సార్ నాకు తెలియాలి కదండి అది కాదు అన్నప్పుడు చేస్తామండి నాకు ఏదో ఇన్ఫర్మేషన్ వచ్చింది అది మెసరీటీ రైట్ ఆర్ నాట్ అనేది నేను అడిగాను కాదంటే వెళ్ళండి కుట్టు కానీ మాకు రుజువులు దొరికితే మాత్రం నాట్ బ్యాడ్ ఆ తర్వాత ఏం చెయ్యాలో చేస్తాను నేను పెట్టి ఎవరిని వదిలిపెట్టను నేను తీసుకోండి ఓకేనా ఓకే అండి తప్పకుండా మరి ఇలాంటి వ్యక్తిని మన వాలంటీర్ చెల్లెమ్మని ఇలా బెదిరిస్తే అలాంటి వాడిని ఏం చేయాలండి అలాంటి వాడిని ఏం చేయాలి చెప్పు తీర్తమా తీర్తామా ఇవాళ నేను చెప్తా ఉన్నా నా వాలంటీర్ అక్క అన్న తమ్ముల్ని నేను నా సొంత తోడు తోపుట్టులా చూసుకుంటానని ఇవాళ ఈ వేదిక నుంచి మాట ఇస్తా ఉన్నా ఏంటి ఏంటన్నా కార్యకర్తలను ఆపలేవా ఇక్కడ ఎవరైనా గాజులతో అనుకున్నావా ఏంటి ఇవాళ నేను ఒక్కటే మాట ఇస్తా ఉన్నా ఇవాళ నా వాలంటీర్లు కానీ నా రాజమండ్రి ప్రజలను కానీ ఈ బ్లేడ్ బ్యాచ్ల్ని రౌడీ మూకల్ని పెంచి పోషించేవాడు నువ్వు కాదా అడుగుతా ఉన్నాను నువ్వు నీ కొడుకు కాదా అని అడుగుతా ఉన్నాను వడ్డీ వ్యాపారాలు చేస్తారు రాజమండ్రిల్లో ప్రజల్ని పీక్కు తింటారు వీళ్ళు వాళ్ళు మాకు నీతులు చెప్తా ఉన్నారు నీ ప్రయాణం ఎలా ప్రారంభమైంది సైకిల్ తొక్కుని అద్దింట్లో ఉన్నవాడివి వందల కోట్లు ఎట్లా సంపాదించావు రాజకీయాలను అడ్డు పెట్టుకుని సంపాదించలేదా ప్రతిదీ చేసిన కార్యక్రమం ఏంటి ఎక్కడికి వెళ్ళండి వడ్డీ వ్యాపారస్తుడు మైండ్ సెట్ ఎలా ఉంటుందండి ఎలా ఉంటుంది నేను వడ్డీ వ్యాపారాలు చెయ్యొద్దని నేను చెప్పట్లా కాకపోతే వడ్డీ వ్యాపారం చేసేవాడు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా కాకూడదని చెప్తా ఉన్నా నీకు పది లక్షలు ఇచ్చాడు అనుకోండి అప్పు వడ్డీ వ్యాపారస్తుడు రోజు పొద్దున్నే దేవుడికి దండం పెట్టుకుంటాడు ఏమని వడ్డీ రావాలని కాదు వడ్డీ కట్టకూడదని వడ్డీ కట్టకూడదు ఎందుకంటే మీ ఆస్తి ఒక పది లక్షలు అప్పిస్తే యాభై లక్షల రూపాయల ఆస్తిని తనగా పెట్టుకుంటాడు ఇవాళ ఊర్లో ఎక్కడికి వెళ్ళండి ఆయనకి ప్రతి ప్యాట్లోనూ ఒక వంద గజాలు నూట గజాలు స్థలాలు ఉంటానే ఉన్నాయి అవి ఎక్కడి నుంచి వచ్చినాయి ఇలాగ మొత్తం అన్ని కూడా వడ్డీ వ్యాపారాలు చేసి సంపాదించినోడు మరి అలాంటి వాళ్ళు ఇవాళ మనకి రాజకీయాల్లో ఎమ్మెల్యేలుగా అవసరమా అని అడుగుతా ఉన్నా అవసరమా అడుగుతా ఉన్నా నేను ఇవాళ ఇంకో ఒకే ఒక అంశం చెప్తున్నా మీరు ఆశీర్వదించారు జగన్ అన్న ఆశీర్వదించాడు దేవుడు దయతో ఇవాళ నేను ఎంపీగా అయ్యా మూడు సంవత్సరాలు కరోనాతో పోయింది రెండు సంవత్సరాల్లో రాజమండ్రి రూపురేఖలు మార్చామా లేదా అని అడుగుతా ఉన్నా మార్చామా లేదా అని అడుగుతా ఉన్నా మరి వీళ్ళ కుటుంబం నుంచి ఒక ఎమ్మెల్యే ఒక మేయర్ అయ్యారు మనం ఇచ్చిన ఎమ్మెల్సీ జగన్ అన్న రెక్కల కష్టంతో ఆయన పార్టీ పెట్టుకుని మొట్టమొదటి ఎమ్మెల్సీ వస్తే ఆ ఎమ్మెల్సీని చంద్రబాబు నాయుడు దగ్గర తాకట్టు పెట్టి అక్కడ పార్టీలోకి దూకేశాడు పదహారు సంవత్సరాలు పదవుల్లో ఉన్నారు రాజమండ్రికి ఒక్కటంటే ఒక్కటి ఒక్కటంటే ఒకటి ఏదైనా పని చేశాడా అని అడుగుతా ఉన్నా చేస్తే ఇలా చెప్పండి లేకపోతే చెప్పండి చేయలే మరి అలాంటి వ్యక్తులు మనకి ఎమ్మెల్యేగా ఎందుకమ్మా అవసరమా ఇవాళ రాజమండ్రి అభివృద్ధి కావాలా లేదా అని అడుగుతా ఉన్నా కావాలా అభివృద్ధి కావాలా రాజమండ్రి శాంతి భద్ర భద్రతలతో ఉండాలా లేదా పీస్ఫుల్ గా ఉండాలా లేదా ఉండాలా ఇవాళ రాజమండ్రిలో అపాతాతలకి అక్కా చెల్లెమ్మలకి సంక్షేమం కావాలా లేదా ఇవాళ రాజమండ్రిలో సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై లక్షల మందికి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇల్లులు ఇస్తా ఉంటే రాజమండ్రిలో నలభై వేల మందికి ఇల్లు ఇవ్వాలి ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల కింద ఉండడం వల్ల వాళ్ళు వెళ్లి ఇళ్ల స్థలాలు ఇవ్వనివ్వకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారో అక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వనివ్వకుండా అడ్డుకున్నారు నేను జగన్ అన్న ఒక్కటే అడిగా అన్నా మీరు నాకు ఒకే ఒక్క చిన్న సహాయం చేయాలి ఏదైతే హైకోర్టులో కేసులు ఉన్నాయో అది పక్కన పెట్టేసి కొత్తగా రాజమండ్రిలో ఉన్న అక్క చెల్లెమ్మలకి పాతిక వేల మందికి మనం హామీ పత్రాలు ఇచ్చామన్నా ఆ హామీ పత్రాలు ఈ ఎలక్షన్ లోపల మీరు ఇవ్వాల్సిందిగా అని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారిని కోరి ప్రార్థించా ఆయన ఎలక్షన్స్ కి లోపల భరత్ నీకు ఆ ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పి మాట ఇచ్చారు రాజమండ్రి ప్రజలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి తెలుగుదేశాన్ని ఇంటికి పంపించేద్దామా అని అడుగుతా ఉన్నా తెలుగుదేశాన్ని ఎనబడట్లే తెలుగుదేశాన్ని ఇంటికి పంపించేద్దామా ఏమా పంపించేద్దామా మరి ఇవాళ మన ముఖ్య అతిథి